అంతర్గాం మండలం మురుమూరులో ఆయకట్టు స్థిరీకరణ కోసం నిర్మించిన రామగుండం ఎత్తిపోతల పథకం ప్రారంభానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నట్లు రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. రామగుండం ఎత్తిపోతల పథకం ప్రారంభానికి చేస్తున్న ఏర్పాట్లను రామగుండం MLA రాజ్ ఠాకూర్ జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి పరిశీలించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంతర్గాం మండలం ముర్మూరు ప్రాంతంలో ఎస్ఆర్ఎస్సీ కాలువలు పదిహేడు ఎల్ ట్వంటీ సెవెన్ ఎల్ కింద పాలకుర్తి అంతర్గాం మండలంలో ఉన్న పదమూడు వేల మూడు వందల ఎనభై ఆరు ఎకరాల చివరి ఆయకట్టు భూములకు స్థిరీకరణ కోసం నిర్మించిన రామగుండం ఎత్తిపోతల పథకం పూర్తయిందని, ఈ ప్రాజెక్టు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రారంభిస్తారని తెలిపారు. ఆగస్టు మూడున పెద్దపల్లి జిల్లాలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇతర మంత్రుల పర్యటనకు అవకాశం ఉందని తెలిపారు. రామగుండం ఎత్తిపోతల పథకం ప్రారంభం, నూతన రేషన్ కార్డుల పంపిణీ, మహిళా శక్తి సంబరాల వంటి కార్యక్రమాలు ఒకే చోట నిర్వహించేందుకు వీలుగా అవసరమైన ఏర్పాట్లు కట్టుదిట్టంగా చేయాలని ఎమ్మెల్యే కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ పర్యటనలో Peddapalli D C P Karunakar, Peddapalli revenue division అధికారి బి లింగయ్య, ఈఈ ఎల్ఎం స్వామి, తహసీల్దార్లు రవీందర్, ఈశ్వర్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
టెంటేటివ్గా రామగుండం లిఫ్ట్, బండలవాగు లిఫ్ట్, అంతర్గాం పాలకుర్తి మండలానికి సంబంధించిన రైతులందరం కలిసి సుమారుగా పదిహేను సంవత్సరాల ముందు పాదయాత్ర చేసి మా అందరి యొక్క సంకల్పం, మా అందరి కల యావత్ తెలంగాణకు మా భూములు ఇచ్చి త్యాగాలు చేసి యావత్ తెలంగాణకు సాగునీరు తాగునీరు ఇచ్చే కార్యక్రమానికి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అడిగిన వెంటనే ఆ రోజు దివంగత నేతలు వెంకట స్వామి గారు, తర్వాత మా శ్రీధర్ బాబు గారు అందరి సహకారంతో ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఈరోజు యావత్ తెలంగాణకు గుండెకాయ లాంటి రిజర్వాయర్. కానీ ఈ ప్రాంతంలో ఉండే రెండు మండలాల్లో ఎక్కడా కూడా చుక్క నీళ్లు రాని పరిస్థితి. మిగిలిన భూములున్న రైతులకు గుంట భూమి కూడా నీళ్లు రాలేదు. పోయిన ప్రభుత్వం మేము పోరాటం చేస్తే శంకుస్థాపన వరకు మాత్రమే చేసి ఆపేస్తే, ఈరోజు మేము ప్రజాప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు అనేక మార్లు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా, తర్వాత రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఈ ప్రాంతానికి వచ్చి చూసినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి గుంట భూమికి కూడా నీళ్ళు ఇస్తామని చెప్పి మాటిచ్చి ఈ పద్దెనిమిది నెలల కాలంలో దాదాపుగా ఆరు నెలల ముందే పూర్తి చేసి, సంవత్సరం కాలంలో పూర్తి చేసి ట్రయల్ రన్ కింద మోయిన పోయిన పంటల యాసంగి పంటకు నీళ్ళు ఇవ్వడం వల్ల విశేషమైన పంట రావడం ఇవాళ రైతుల కోరిక నెరవేరింది. మరి ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని అధికారికంగా ఈ పంటలకు గాను నిర్విరామంగా నీళ్ళు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా దాన్ని అధికారికంగా ప్రారంభం చేసి ఇక్కడ ఉన్న రైతు బాంధవులు అందరి ముఖాన చిరునవ్వు చూసే కార్యక్రమానికి స్వీకారం చుట్టాం. మూడవ తారీఖు నాడు రాష్ట్ర మంత్రులు ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ రైతులు, రైతు కుటుంబాలు అందరం కూడా ఒక పండగ వాతావరణంలో వారిని ఆహ్వానించి అధికారికంగా ప్రారంభం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మీ